ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఒక కథ కానీ ఏదైనా సినిమా కానీ చూస్తే ముందుగా క్లైమాక్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటే ఆ సినిమా హిట్. అలాగే ఆ కథ ముగింపు బట్టి ఆ కథ కూడా చాలా ఆసక్తికరంగా సాగుతుందని చెప్పాలి. ఇక మహాభారతంలో చాలా అంటే మహాభారతానికి ఒక రకంగా క్లైమాక్స్ ఆసక్తికర ఘట్టం అంటే కురుక్షేత్రం. ఆ కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజులు జరిగింది. ఆ పద్దెనిమిది రోజులు జరిగే ప్రతిరోజు జరిగే ఆ యుద్ధానికి సంబంధించిన ప్రతి కథ కూడా క్లైమాక్స్లో భాగమే, అత్యంత ఆసక్తికరంగా రసవత్తరంగా ఉంటుందన్నమాట ఆ యుద్ధం. అయితే మనకి ఇవాళ మనం చెప్పుకునే విషయం అంటే కర్ణుడు చావు ఎలా సాగింది, కర్ణుడికి చావు ఎలా వచ్చింది, కర్ణుడిని అసలు ఏ అస్త్రంతో సంహరించారు. అప్పుడు అస్త్రాలు ఉంటాయి కదా, అంటే పాశుపతాస్త్రం, నాగాస్త్రం, బ్రహ్మాస్త్రం, ఇలా అస్త్రాలు ఉంటాయి. అస్త్రాలు సంపాదించడం కూడా ఆ వీరులు రకరకాల తపస్సులు చేసి, కఠోర తపస్సులు చేసి ఆ దేవీ దేవతలను ప్రసన్నం చేసుకుని ఆ అస్త్రాలు పొందుతారన్నమాట. అవి చాలా శక్తివంతమైన మహాశక్తివంతమైనటువంటి అస్త్రాలు. సరే, కర్ణుడి దగ్గరికి వచ్చేసరికి ఆ కర్ణుడు అసలు ఎప్పుడు కురుక్షేత్రంలో వెళ్ళాడు, అసలు ఆయన పదవి ఏంటి కర్ణుడికి అనేది మనం ఇప్పుడు చెప్పుకుంటే, అసలు ఏ అస్త్రంతో అతను సంహరించబడ్డాడు అని చూస్తే కనుక కర్ణుడు మహావీరుడు, అందులో డౌట్ ఏం లేదు. మహాభారతంలో ఒక ఇద్దరు వీరుల గురించి చెప్పుకోమంటే, ఇద్దరు విలుకాళ్ళ గురించి చెప్పుకోమంటే ఒకళ్ళు అర్జునుడు, రెండు కర్ణుడు అని చెప్పి వాళ్ళు నిర్మోహమాటంగా చెప్పచ్చు అనమాట. అర్జునుడితో సమవుజ్జి ఉన్న ఆ యోధుడు ఎవడైనా ఉన్నాడు అంటే వీరుడు అంటే కర్ణుడు ఒకటే. అదే ఫ్రెండ్ కాబట్టి దుర్యోధనుడు అదే ధైర్యం అనమాట. నా మిత్రుడుగా కర్ణుడు ఉన్నాడు, అతడు సవ్యసాచి అయినటువంటి అర్జునుడికి సమవుజ్జి, నాకేం తిరిగి ఉంది, అర్జు మన కర్ణుడు ఉంటే నాకు ఇక తిరుగులేదనే ధైర్యంతో ఉన్నాడు. సరే, యుద్ధం జరుగుతోంది, కురుక్షేత్ర యుద్ధం హోరాహోరీగా పోటాపోటీ జరుగుతోంది. ఆ అప్పటిదాకా యుద్ధాన్ని నడిపించినటువంటి ద్రోణాచార్యుడు చనిపోయాడు, యుద్ధంలో చనిపోయాడు. ఆ కథ మనకు తెలిసిందే, ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఆ ద్రోణాచార్యుడు చనిపోయిన తర్వాత కౌరవ సైన్యానికి సేనాధిపతిగా కర్ణుడిని నియమించాడు దుర్యోధనుడు. అంటే కౌరవ సేనాధిపతి ఎవరంటే ఇప్పుడు కర్ణుడు, దుర్యో ద్రోణుడి తర్వాత కర్ణుడు అన్నాడు. ఆ అతని సారథ్యంలో సైన్యం వీరోచితంగా పాండవుల సేనని ఎదుర్కొంటున్నారన్నమాట. ఎందుకంటే వాళ్ళందరికీ ధైర్యం ఏంటంటే అందరూ కూడా కర్ణుడు ఫీల్డ్లోకి వచ్చాక వాళ్ళు చాలా మొత్తం అక్కడ ఉన్నటువంటి యుద్ధ సేనలన్నీ ఈ పక్షం ఆ పక్షం కాకుండా మొత్తం అందరూ ఇక్కడ జరుగుతున్న యుద్ధాన్ని వీక్షిస్తున్నారు. ఎందుకని అంతే కదా, ఆసక్తికరంగా ఉంటుంది కదా. ఏదో ఇప్పుడు క్రికెట్ మ్యాచ్లో కూడా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇలాంటి వాళ్ళు ఆడుతుంటే ఆ స్కోర్ బాగుంటుంది, హిట్టింగ్ ఉంటుంది అని చెప్పి చూస్తాం. అలాగే ఇక్కడ చాలా ఆసక్తికరంగా ఈ కర్ణుడు అర్జునుడు మధ్య ముఖ్యంగా యుద్ధం మొదలయ్యింది. కర్ణుడు ఏంటి, ఇంకా కౌరవసేనలో ఒక గెలిచేసామన్న ధైర్యం వచ్చేసింది వాళ్ళకి. ఎందుకు ఒకటి ఏంటంటే ఈ కర్ణుడు మన దుర్యోధనుడికి చాలా ప్రియమిత్రుడు.
చాలా ఇష్టం. అలాగే మహాదివీరుడు అర్జునుడిని ఏదైనా చేయగలడు అనే ఉద్దేశంతో కౌరవసేన అంతా ఇంకా మనం గెలిచేసాం, బీ రెడీ ఫర్ సంబరాలు అన్నట్టుగా ఉన్నారు. ఆ టైంలో బాగానే ఉంది. ఇదంతా జరుగుతున్న సమయంలో మనం ఊహించినట్టుగా జరిగితే ఇంకా కథ ఏముంటుంది, విశేషం ఏముంటుంది? ఒకరికొకళ్ళు ఒక్కళ్ళు మించి ఒకళ్ళు అస్త్రాలు సంధించుకుంటున్నారు. ఎవరు? అర్జునుడు, ఇటు కర్ణుడు. కర్ణుడు అర్జునుడు చేసుకుంటున్నారు, బాగానే ఉంది, చాలా భీకరంగా ఉంది. ఒక సమయంలో అయితే అర్జునుడి మీద పై చెయ్యే కర్ణుడు అన్నట్టుగా కనబడుతుంది ఆ కురుక్షేత్ర యుద్ధంలో. చాలా హోరాహోరీగా ఉంది, ఒక్కడు తగ్గట్లే. ఆ టైంలో ఏం చేసాడంటే కర్ణుడు తన దగ్గర ఉన్నటువంటి ఒక నాగాస్త్రం ఉంది, నాగాస్త్రం ఉంది. ఆ నాగాస్త్రం దానికి వెనకాల ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్. అశ్వసేనుడు అని చెప్పి ఒక నాగ కుమారుడు ఒక నాగాస్త్రంగా మారి కర్ణుడి దగ్గరికి చేరాడనమాట. ఎందుకు? అర్జునుడు ఒకసారి ఖాండవ దహనం అని చెప్పి ఒక ఖాండవ వన దహనం చేశాడు. దానికి ఒక కథ ఉంది. ఆ ఖాండవ వనంలో ఈ నాగకుమారుడు ఎన్నో నాగులన్నీ చనిపోయే ఏదో జరిగింది. ఆ ఖాండవనంలో బాధితులలో ఈ అశ్వసేనుడు ఒకడు. అప్పటి నుంచి ఆ ఖాండవన దహనం జరిగినప్పటి నుంచి, అర్జునుడు చేసినప్పటి నుంచి ఈ నాగకుమారుడైనటువంటి అశ్వసేనుడు అర్జునుడి మీద పగబట్టి కూర్చున్నాడు. ఒక ఒక అస్త్రం రూపంలో మారి సర్పముఖంలో, అది ఎలా ఉందట ఆ నాగాస్త్రం కర్ణుడు దగ్గర ఉన్నట్టుంది, సర్పముఖాకారం అయి ఉండి ఈ నాగాస్త్రం మంచి పవర్ఫుల్గా అగ్ని జ్వాలలు చెలరేగుతూ వెళుతుందన్నమాట. అది ఎవరు? ఒక నాగకుమారుడు అశ్వసేనుడు ఎప్పటి నుంచో పగ పెంచుకుని ఉన్నాడు అర్జునుడి మీద, వాడిని లేపేద్దామని చెప్పేసి ఉన్నాడు. ఇంకా ఆ నాగాస్త్రం కనుక సంధించి నిజంగా అది అర్జునుడు తగితే అర్జునుడు అక్కడ కురుక్షేత్రంలో ఇంకా అంటే నేల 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 కొరవాలి అలాంటి అస్త్రం అన్నమాట. అది దాంట్లో ఆ అస్త్ర అస్త్రకారకుడైనటువంటి అస్త్రానికి అధిపతి అయినటువంటి నాగసేనుడు కూడా పగుందేమో, ఇంకా ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది. అర్జునుడికి ఎలాగ, అర్జునుడి మీద ఎలాగ కర్ణుడికి ఉంటుంది కదా, వైరిపక్ష శత్రుపక్షం కదా. అర్జునుడి నుంచి చిన్నప్పటి నుంచి అంటే వాళ్ళ దగ్గర పెరిచి పెరుగుతున్నప్పటి నుంచి కూడా అర్జునుడు మంచి విలుకాడు, కర్ణుడు విలుకాడు అంటే వాళ్ళిద్దరి మధ్య పోటాపోటీగానే వాళ్ళ జీవితకాలం అంతా సాగిందనమాట. సరే, ఇంకా ఈ టర్ము ఈ నాగాస్త్రం వేసి అర్జునుడి పీడ తొలగించుకోవాలనుకున్నాడు కర్ణుడు. అప్పటికే కొంచెం పై చేయగా ఉన్నాడేమో, ఈ నాగాస్త్రం తీసి ఆ వింటి సంధించి ఒక్క దెబ్బ ఎగ్దం కొట్టాడు. కొట్టేసరికి అది జ్వాల చిందుతూ ఈ అశ్వసేను కూడా మనం పగ తీర్చుకుంటున్నాం, అర్జునుడిని మనం నేల కొరిగేలా చేస్తున్నాం మనం అని చెప్పేసి అలా సంహరిద్దామని వెళుతూ ఉంటే వెళుతుంటే ఈయనకి ఎవరు రథసారథి? కృష్ణ భగవానుడు. ఆ శ్రీకృష్ణ భగవానుడే రథసారథి, సాక్షాత్ శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అవతారం అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు. అప్పుడు ఇంకా అర్జునుడికి ఏమొచ్చింది బాధ?
వెంటనే గమనించాడు, నాగాస్త్రం మనకి అర్జునుడు తగిలితే నాగార్జునుడి పని అయిపోయినట్టే ఇంకా అని చెప్పేసి తన కాలితో ఏం చేశాడంటే ఆ శ్రీకృష్ణుడు తన రథాన్ని కిందకి ఇలా తొక్కాట. అంటే అప్పుడు కిందకి ఈ రథం కాస్త అలా భూమిలో కొంచెం కురుంగిపోయింది, అన్నమాట, కిందకి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే ఈ నాగాస్త్రం సంధించాడో కర్ణుడు, ఇంకా అయిపోయింది అన్నట్టుగా సిక్సర్ కొట్టిన బ్యాట్స్మెన్ అలా చూస్తున్నాడు, అదే వెళ్తుంది బాలా అన్నట్టుగా వీడి పని సఫా అనుకుంటూ చూస్తున్నాడు. ఎప్పుడైతే కృష్ణుడు గ్రహించి అర్జునుడు రక్షించడమే ఆయన యొక్క బాధ్యత, అలాంటి బాధ్యత కాబట్టి రథసారథిగా ఉన్నాడు అక్కడ. ఇంకా అంతకుమించి ఏం కావాలి? ఆ రథాన్ని ఇలా కిందకి ఎదురైతే గుర్రాలు కూడా కిందకి ఇలా ఉన్నాయి. ఈ బాణం ఈ హైట్లో వెళ్తే ఈ రథం, కృష్ణుడి యొక్క రథం, కృష్ణార్జునుడు రథం ఇలా కొంచెం కిందకు వచ్చేసరికి అలా కొంచెం గ్యాప్లో ఆ బాణం కాస్త అలా వెళ్ళిపోయింది ఈ నాగాస్త్రం. వెంటనే ఏమైంది, ఈ సవ్యసాచి కిరీటం అంటాం కదా, నా అర్జునుడు తల మీద ఇది ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, కిరీటం. ఆ కిరీటానికి తగిలింది, కిరీటం కింద పడింది, ఈ సేఫ్, అర్జునుడు సేఫ్. నాగాస్త్రం కాక కాస్త సంధించిన నాగాస్త్రం అర్జునుడు తాకలేకపోయింది. శ్రీకృష్ణుడి యొక్క మాయ వల్ల ఆ కొంచెం కిందకి కాలుతో తొక్కడం వల్ల ఆ రథం కాస్త కిందకి వెళ్ళడం వల్ల జస్ట్ సేఫ్ అంటాం కదా, కానీ చూపు మేరలో సేఫ్ అయ్యాడు. ఆ నాగాస్త్రం కాస్త సంధించింది, ఎటు పోయింది, అయిపోయింది. దాని గొడవ ఒకసారి ఒక్కసారి కనుక సంధిస్తే దాని శక్తి క్షీణిస్తుంది అనమాట, దాని శక్తి పోయినట్టు అయిపోయినట్టే, వన్ టైం లాగా ఉంటుంది అది. ఆ శక్తి మాటిమాటికి వాడడానికి లేదు, దులిపేసుకుని వాడడం ఏమి ఉండదు అది. అలా అయితే ఆ రకంగా అర్జునుడు బతికిపోయాడు. ఇప్పుడు ఏం చేశాడు, ఇంకా సరే తేరుకున్నాడు, కిరీటం కింద పడిపోయింది, ఏంటి ఇది కృష్ణుడి వల్ల తనకు చావు తప్పింది విషయం కూడా అర్జునుడు అర్థం చేసుకున్నాడు. మరి యుద్ధం కంటిన్యూ అవుతాం కదా, అయ్యయ్యో మనకు ఒక మిస్ అయ్యాం కదా మనం అని అనుకున్నాడు కర్ణుడు. ఈ మంచి ఛాన్స్ మిస్ అయింది. రథం కిందకి వెళ్ళడంతో ఒక అడుగు కిందకి దిగాడు, ఎంత అడుగు కూడా ఉండదు కొంచెం, ఆ దిగడంతో ఇది దీన్ని కొట్టేసింది అని కర్ణుడు అనుకున్నాడు. కర్ణుడు వాపోయాడు. తర్వాత ఏమైందంటే ఇటు దురదృష్టం కర్ణుడి వైపు వచ్చింది. అర్జునుడు బతికి బట్టకట్టాడు శ్రీకృష్ణుడి దయ వల్ల. ఈ దురదృష్టం కర్ణుడి దగ్గరకు వచ్చి ఈసారి ఏం జరిగిందిరా అంటే ఆ కర్ణుడి యొక్క రథం భూమిలో కుంగిపోయింది, భూమిలోకి దిగబడింది. దీనికి అంతటికి కర్ణుడికి చాలా శాపాలు ఉన్నాయి. మరి దురదృష్టం ఏంటంటే కర్ణుడు మహావీరుడు, ఆ శాపాలు కనుక లేకపోతే కర్ణుడే విజేత, కురుక్షేత్రం కూడా కౌరవుల పాలయ్యేదన్నమాట. మరి ఇదంతా జరగడం కోసం ఎందుకు కర్ణుడికి పలుసార్లు పలుమార్లు శాపాలు బాలు భయపడ్డాడు అనుకోకుండా అనుకోకుండా అవన్నీ అదొక పెద్ద ప్రత్యేక కథనం. నిజంగా కూడా కర్ణుడు మహావీరుడు, మంచివాడు, కానీ ఈ దుష్టుల పక్కన ఉండడం వల్ల వాడి మంచితనం కాస్త మంట కలిసింది. వాడు కూడా ఈ వెధవ కింద భారతంలో చూడబడ్డాడు. ఇంకా అతని వీరత్వం కూడా ఏముంది, దుష్టుడి పక్కన ఉంటే మంచివాడు కూడా దుష్టుడిగానే చూస్తారు. ఆ రకంగా చూస్తే ఎప్పుడైతే ఈ రథం ఎడమ అంటే లెఫ్ట్ సైడ్ ఆ ఎడమ రథం యొక్క చక్రం భూమిలో దిగిపోయింది. ఆ రథం ఆ చక్రం ఆ భూమిపైకి వస్తే కానీ రథం కదలదు.
గబగబా దిగాడు. ఆ మట్టిలో కూలిపోయింది అది. అది కూడా శాప ప్రభావమే. ఒక రథచక్రం భూమిలో కూలిపోతుంది మంచి యుద్ధం పీక్ మూమెంట్లో ఉన్నప్పుడు అనేది ఒక శాపం. ఆ శాపం అయితే ఈయన కిందకి లేచి మరి ఎవడొచ్చి సాయం చేస్తాడు, ఎవడు గోలాడు, ఎవడు యుద్ధం ఆడదు కదా. ఆ రథ చక్రాన్ని యుద్ధమేమో ఆపదు కదా, అవతల వాళ్ళు బాణాలు వేస్తున్నారు. ఈయన కూడా కర్ణుడు కూడా కొన్ని బాణాలు తగిలే ఉన్నాయి, అర్జునుడు వేసే బాణాలు తగలవా? తగులుతూ ఉంటే అందులో అంతకుముందే కర్ణుడు యొక్క కవచకుండలాలు కూడా ఇంద్రుడు తీసుకెళ్ళిపోయాడని చెప్పి మనకు ఒక కథనం ఉంది, అది అందరికీ తెలిసి తెలుసు, అది వేరే కథ. అయితే ఆ రథం చక్రం పైకెత్తుతూ ఉంటే అర్జునుడు ప యుద్ధం ఆపకుండా అంటే ఇప్పుడు నిరాయుధుడై ఉన్నాడు. ఎందుకంటే చక్రం చేసుకున్నది మళ్ళీ చేసుకోవాలి కదా. నిరాయుధుడై ఉన్నప్పుడు అక్కడ ఏం జరిగిందిరా అంటే అన్నట్టు పాపం కర్ణుడు, అర్జున ఇలా నువ్వు నేను నిరాయుధుడై ఉండి ఈ చక్రాన్ని నేను పైకి తీస్తున్న సమయంలో ఈ యొక్క నువ్వు ఇలా అస్త్రాలు వేయడం యుద్ధ ధర్మం కాదు, నువ్వు ఇలా చేయడం ఏదైనా న్యాయంగా ఉందా, ఇది సబబుగా ఉందా అని అడిగాడు. అప్పుడు ఈ ఈ యొక్క అర్జునుడు యొక్క రథాన్ని నడుపుతున్నాడు రథసారథి అయినటువంటి కర్ణుడు, రథసారథి అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు కర్ణుడితో అన్నట్ట, కర్ణ మరి న్యాయమా ధర్మమా అని అడుగుతున్నావు కదా, పాండవుల్ని అన్యాయంగా లక్క ఇంట్లో కాల్చి చంపేద్దాం అనుకున్నారు కదా నీ మిత్రుడు దుర్యోధనుడు. ఆ తర్వాత ద్రౌపదిని మాయా జూదంతో ఓడించి స నిండు సభలో కౌరవ సభలో వివస్త్రం చే చేద్దాం అనుకుని వస్త్రాపహరణం చేస్తున్న విషయం అప్పుడు నీకు గుర్తులేదా? నువ్వు కూడా అక్కడే ఉన్నావు కదా, అదేనా న్యాయంగా ఉందా? అందులో నీకు ఏదైనా ధర్మం కనపడిందా? అలాగే పాండవుల చేత మాయా జూదం ఆడించి వాళ్ళని రాజభ్రష్టులు చేసి అడవుల పాలు చేసింది ఇది కాదా? కరెక్టేనా అది? అది ధర్మమా అది? అలాగే అభిమన్యుణ్ణి ఏకాగ్రి చేసి అంతటి వాడిని పిల్లవాడిని కూడా నిర్దాక్షిణ్యంగా ఏంటి పద్మవ్యూహంలో మీరంతా కలిసి నిర్దాక్షిణ్యంగా చంపారు, అదేనా నీకు ధర్మంగా ఉందా అని అడిగాడు. నీకేం సమాధానం చెప్పగలడు? అదే ధర్మం కాదు కదా, యుద్ధ ధర్మం నువ్వు అడుగుతున్నావు, మరి నీ నేను అడిగే ఈ ప్రశ్నకి నీకు ఎంత ధర్మం ఉంది నువ్వు చెప్పు అని అడిగాట కృష్ణ భగవానుడు. అడిగేసరికి కర్ణుడు నిర్ఘాంతపోయాడు. ఏమిటా ఈ సమయం, అసలే శాపగ్రస్తుడు, శాపాలు యుద్ధంలో లేకుండా. అంతకుముందు ఈయన శిష్యరేఖం చేసి పరశురాముడి దగ్గర శిష్యరేఖం చేసినప్పుడు అక్కడ పరశురాముడి చేత కూడా శాపగ్రస్తుడు అయ్యాడు కదా. ఆయన ఇచ్చిన శాపం ప్రకారం పరశురాముడు అంతకు ముందు ఇచ్చినటువంటి భార్గవాస్త్రం, ఆ భార్గవాస్త్రం మన దగ్గర ఉంది, ఇదేనే వేసి కొడదామన్న ఆలోచన కూడా రాలే, మర్చిపోయాడు. ఆ మరుపు కూడా కారణం ఈ చక్రం భూమిలో దిగిపోవడం. కానీ పరశురాముడు చెప్పాడు, నేను నీకు నేర్పిన విద్య నువ్వు అబద్ధం ఆడావు, నువ్వు సూతపుత్రుడు అయ్యి ఉండి క్షత్రుడు అని చెప్పావు, నాకు నచ్చలేదు అని చెప్పి నీకు నేను నేర్పిన విద్య నీ కరెక్ట్గా యుద్ధ సమయంలో నీ గుర్తురాదు నీకు అని అన్న శాపం అక్కడ పనిచేసింది. సో ఆయన ఇచ్చి నేర్పినటువంటి ఆయన ఇచ్చినటువంటి భార్గవాస్త్రం భార్గవాస్త్రం గురించి కూడా గుర్తురాయలేదు. ఇంకా శ్రీకృష్ణుడు అలా చెప్పాడు, ఇంకా ధర్మ పన్నాగాలు ఎందుకు, యుద్ధంకి వెళ్ళాక ఇంకా ధర్మమా న్యాయమా ఎందుకు, ఇంకా ఏముంది, యుద్ధ ధర్మం ఒకటే, శత్రువుని చంపడం, యుద్ధంలో ఉన్న శత్రువుని చంపడం. వాడు ఏం చేస్తాడు, ఏ అస్త్రం వేస్తాడు, ఇవన్నీ అక్కర్లే కదా. సరే, నిరాయుధుడై ఉన్నమాట నిజమే. అప్పుడు ఏం చేశాడంటే, ఇక్కడే మనకు ముఖ్యం, కర్ణుడిని ఏ అస్త్రంతో అర్జునుడు సంహరించాడు అనేది మనకి చెప్పుకుంటే చాలా క్యూరియాసిటీ ఉంటుంది అంతే. ఇదేమీ లేదు పెద్ద ఆయన చంపితే మనకేమవుతుంది అనుకోకూడదు. భారతంలో ప్రతి దానికి వాళ్ళు ఉపయోగించిన శంఖాలు, అంటే పూరించిన శంఖాలు కానీ, వాళ్ళు వేసుకున్నటువంటి వాళ్ళు వాడినటువంటి ఆ ఆయుధాల యొక్క పేర్లు కానీ, ప్రత్యేకించి వాడికి ఒక లక్షణంలోనే కొంచెం ప్రత్యేకించి కొంత పర్పస్ ఉందన్నమాట. అప్పుడు సవ్యసాచినుడు అర్జునుడు ఇంకా సమయం తీసుకోకూడదని శ్రీకృష్ణ భగవానుడు ఆదేశానుసారం వేసేయని చెప్పాడంతే. ధర్మాధర్మాలు తెలిసినవాడిగా శ్రీకృష్ణుడు ఇలా ఏదో చక్రం ఎత్తుకుంటున్నాడు, ఇలా కింద మీద పెడుతున్నాడు కాదు. వెంటనే ఆయన ఏం చేశాడంటే, సైగ చేసేసరికి అర్జునుడు ఏం చేశాడు, ఆయన దగ్గర ఆయన అంబుల పొదిలో అంజలికము అంజలికము అనే ఒక అస్త్రం ఉంది. అది ఎంత పవర్ఫుల్ అంటే, శ్రీకృష్ణుడి చేతిలో సుదర్శన చక్రం ఎంత పవర్ఫుల్, అలాగే పరమేశ్వరుడి చేతిలో త్రిశూలం ఎంత పవర్ఫుల్, అంత పవర్ఫుల్ అస్త్రం ఆ అంజలికమట. ఇది ఇలాంటి సిచ్యువేషన్ కోసమే ఆయన ఎంతో తపస్సు చేసి సంపాదించుకుని పెట్టుకున్నాడు, ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని చెప్పి. ఇదే కరెక్ట్ సిచ్యువేషను, ఇదే కర్ణుడినే. ఎందుకంటే మన కౌరవుల్లో అతి వీర భయంకరమైనటువంటి వాళ్ళల్లో కర్ణుడే మిగిలాడు అప్పటికి. ఇంకా అందరూ ద్రోణాచార్యుడు, భీష్మాచార్యుడు వీళ్ళంతా అసూలు బాసారు యుద్ధంలో అనుకున్నాడు. సరుకుని దాన్ని స్మరించుకుని ఆ వింటి నుంచి పెట్టుకుని అక్కడ ఒక మాట, నేనే కనుక తపస్శాలినైతే, నేనే కనుక గురువులకు శుశ్రూష చేసి వారి చేత ఆశీస్సులు పొందినవాడినైతే, నేను ధర్మం తప్పక పుణ్యగతులు అన్నీ పాటించిన వాడైతే, పుణ్య రీతులు అన్నీ పాటించిన వాడైతే, ఈ అంజలికం నా ప్రత్యర్థి అయినటువంటి కర్ణుణ్ణి సంహరించుగాక అని చెప్పేసి ఆ విండి పెట్టి ఆ అంజలికానికి ప్రార్థన చేసి ఆ అస్త్రానికంటే ఆ బాణానికి ఇంకా కర్ణుడు ఏంటి ఇంకేంటి తొక్క అనుకుని ఒక్కసారిగా ఆ అంజలికాన్ని సంధించాడు, వెంటి నుంచి సంధించాడు. అది ఇంకా దాని పవర్ ఎంత ఉందంటే అటు కౌరవ సైన్యం ఇటు పాండవ సైన్యం భీతిల్లేటట్టుగా అది కాంతులు విమ్మజిల్లుతో జ్వాలలు చుమ్ముతూ వెళ్ళి కర్ణుడి యొక్క తలని కొట్టేసింది అనమాట. అంతే, ఇంకేమీ లేదు. ఇంకా అంజలికం అనే ఆ అస్త్రం అంత మహిమాన్విత అనమాట. అది తల కింద పడిపోయింది, ఆ దేహం అలా నేల కొరిగిపోయింది. అంటే అదే సూర్యుడు అస్తమించిన పరిస్థితి ఎలా ఉంటుందో అలా అయిపోయింది. అప్పుడు ఈ కర్ణుడి దేహాన్ని నేల కొరిగిన వెంటనే అక్కడ జరిగిన పరిస్థితి ఏంటంటే అతడి యొక్క దేహంలోంచి ఒక అద్భుతమైనటువంటి మహాకాంతి పుంజం అలాగా సూర్యుడిలోకి వెళ్ళిపోయిందట. ఆ సూర్యాస్తమైనటువంటి ఆ సమయంలో, ఎందుకంటే సూర్యవరం చేత పుట్టినవాడే కాబట్టి కర్ణుడు ఒక రకంగా సూర్యపుత్రుడు కాబట్టి అలా అలాగా వెళ్ళిపోయి ఒక మహావీరుడు కర్ణుడి యొక్క జీవితం ఆ రకంగా అంటే అయిపోయింది అన్నమాట. కురుక్షేత్రంలో కర్ణుడు యొక్క ఆ పాత్ర అయిపోయింది. ఆ కర్ణుడు నేల కొరిగాడు. ఆయన యొక్క ఆత్మ అనుకోవచ్చు, ఆ దేహంలోంచి సూర్య భగవాన్లో ఐక్యమైపోయింది. అంటే సూర్యాంశతో భూమి మీద ఉద్భవించాడు కాబట్టి కర్ణుడి చరిత్ర ఆ రకంగా ముగిసిందనమాట. ఈ విధంగా అంటే ఇది ఒక ధర్మ పోరాటం మనకి వినిపిస్తుంటే అయ్యో అనిపిస్తుంది, కానీ ఆ ధర్మ పోరాటంలో పాండవుల వైపు ధర్మం ఉంది, కౌరవుల వైపు ధర్మం లేదు. కాబట్టి ఈ కృష్ణ భగవానుడు ధర్మానికి వైపు నిలబడి ధర్మమే ఎప్పటికైనా గెలుస్తుంది. ఈ ధర్మాన్ని ఆచరించిన వాళ్ళు పాండవులు చాలా కాలం బాధపడినప్పటికీ అంతిమంగా ధర్మమే అధర్మం వైపు గెలుస్తుందని చెప్పడం కోసం ఈరోజు కూడా మనం ఇలా చెప్పుకుంటున్నామంటే కారణం మహాభారతంలో ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు దాగి ఉన్నాయి. అయితే దానికి రాంగ్ ఇంటర్ప్రిటేషన్స్ ఇవ్వకుండా మనం కరెక్ట్గా అర్థం చేసుకోగలిగితే ఇంకా అంతకు మించిన గ్రంథం లేదు. ఎందుకంటే అదే కురుక్షేత్రంలో కదా శ్రీకృష్ణ భగవానుడు అందరికీ అర్జునుడికి భగవద్గీత బోధించాడు. భగవద్గీత బోధిస్తే ఆ భగవద్గీత కదా ఈ రోజుకి మనకు ప్రామాణిక గ్రంథం మనందరికీ, భారతీయులందరికీ, హిందువులందరికీ. కాబట్టి ఈ కురుక్షేత్ర సంగ్రామంలో కర్ణుడు యొక్క అంతిమ ఘట్టం అంటే ఈ చనిపోయే ఘట్టం, మరణ ఘట్టం, అలాగే ఈ అంజలి అస్త్రాన్ని ప్రయోగించి అర్జునుడు అంతటి వీరుని నేలకి నేల కొరికేలా చేయడం జరిగిందనమాట. ఇంకోటి ఏంటంటే ఈ mahabharatam ఒక మహా సముద్రమే అని చెప్పాలి. దీంట్లో ఒక ఘట్టాన్ని తీసుకుని దాన్ని జనం అందరికీ, సామాన్య జనానికి అందరికీ అర్థమయ్యేలా చెప్పడమే నా ప్రయత్నం, నా యొక్క ఇది ఇది అన్నమాట. ఇప్పుడు నా ఉద్దేశం అది. దీన్ని ఏది నేను ఏదో రాంగ్ ఇంటర్ప్రిటేషన్, మహాభారతాన్ని ఆ లక్ష శ్లోకాల గ్రంథాన్ని ఎంతోమంది మహానుభావులు చదివి ఉండొచ్చు. దీనిలో నేను చెప్పుదాం అనుకున్న జిస్ట్ ఒకటే తప్పితే నేను వక్రీకరించి చెప్పాలని నా ఉద్దేశము కాదు, మరొకటి కాదు. తప్పుగా దయచేసి అర్థంగా చేసుకోకండి. ఒకటి అంతిమంగా అంటే ధర్మం అధర్మంపై గెలుస్తుంది. అర్జునుడు వేసినటువంటి అంజలీకం కర్ణుడిని సంహరించిందని చెప్పడం ఈ భాగం తప్పితే అంత మొత్తం అన్నీ కూడా పద్దెనిమిది పర్వాలు ఇక్కడ ఈ పది నిమిషాలు నేను చెప్పే ప్రయత్నం చేయలేం. కాబట్టి అందరూ అర్థం చేసుకుంటారని, మీకు ఆకట్టుకుంటే సంతోషం, లేదంటే మీ అభిప్రాయాలు మీరు ఉంచుకోండి అని తెలియజేస్తూ నమస్కారం.